హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసరి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? టుడే రెసిపీ సండే అయినా కాకపోయినా, పండుగ ఉన్నా లేకపోయినా, ఎప్పుడైనా ఎక్కడైనా పిల్లలకి పెద్దలకి మన ఇంటికి వచ్చేటువంటి అతిథులకి ఎంతో ఈజీగా చక్కగా ఈ ఎగ్ బిర్యానీ కనుక చేస్తే అంతే అండి అదుర్సు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగాల ఎగ్స్ తీసుకున్నాను. వీటిని నీటితో కడిగి ఈ ఎగ్స్ బాయిల్ అవ్వడానికి సరిపోను వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఎగ్స్ బాయిల్ అవ్వడానికి ఒక స్పూను సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ ఎగ్స్ అనేవి హై ఫ్లేమ్లో 15 మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి. ఎగ్స్ అనేవి బాయిల్ అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని దానిలో బాస్మతి రైస్ అనేవి 2 గ్లాసులు తీసుకుంటున్నానండి. ఈ బాస్మతి రైస్ని వాటర్ తోటి నీట్గా కడుక్కోవాలండి. 2-3 సార్లు కడుక్కున్న తర్వాత వాటర్లో నానబెట్టుకోవాలి హాఫ్ అన్ అవర్ దాకా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలండి. దాంట్లోనే బగారా దినుసులు, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం 2 గ్లాసుల బియ్యానికి గాను 2.5 గ్లాసుల వాటర్ అనేది తీసుకోవాలి. రైసు 80% కుక్ అవ్వాలి చేటికి 2 గ్లాసెస్కి 2.5 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. దీంట్లో అర స్పూను సాల్టు, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని దీని మీద మూత పెట్టుకొని వాటర్ అనేవి బాయిల్ అయ్యేంత వరకు ఉంచాలండి. బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ దీంట్లో వేసి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా 80% అనేది కుక్ అవ్వాలి. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి వేరొక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ అనేది వేసుకోవాలండి. ముందుగానే కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అనేవి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో ఆయిల్ వేసుకొని మనం ముందుగా బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయినటువంటి ఎగ్స్ అన్నిటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఎగ్స్ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఆ గిన్నెలోనే నెయ్యి వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా నూనె కూడా యాడ్ చేసుకోవాలి. దాంట్లో సన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి, బగారాకు, యాలకులు 2, దాల్చిన చెక్క, ఇలాచి వేసుకోవాలండి. లవంగం కూడా వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటన్నిటిని గరిటెతోటి కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను, అర స్పూను. వీటంతటిని కలుపుకోవాలండి. ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాత అర స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలండి గరిటెతోటి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతటిని ఒకసారి గరిటెతోటి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత దాంట్లోనే మనం మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
అర స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఇదంతటిని ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్పూనున్నర కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా కారం వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. తర్వాత గరం మసాలా అర స్పూను, అదేవిధంగా ధనియాల పౌడర్ కూడా ఒక స్పూన్ వేసి కలుపుకోవాలండి. ఇలా 2 నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్స్ వేసుకోవాలండి. అదేవిధంగా ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకొని ఈ మిశ్రమానంతటిని ఒకసారి గరిటతోటి కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు కుక్ అవ్వనివ్వాలండి. చూస్తున్నారు కదండి, ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా 5 నిమిషాలు కుక్ అయిన తర్వాత మనం బాయిల్ చేసుకున్నటువంటి రైస్ అనేది లేయర్స్గా ఈ విధంగా రైస్ అంతా వేసుకోవాలండి. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలండి, పుదీనా కొత్తిమీర తరుగు కూడా. ఇలా వేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని దీని మీద వెయిట్ కోసమని నేను చిన్న రోలు పెడుతున్నానండి. ఇలా 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. తర్వాత 15 మినిట్స్ తర్వాత ఈ రోలను తీసివేయాలండి. చూసారు కదండి, egg biryani rice అనేది రెడీ అయిపోయింది. స్మెల్ మాత్రం అదిరిపోతుందండి. ఇక టేస్ట్ అయితే ఇంకా ఇంకా చాలా బాగుంటుందండి. ఈ విధంగా 10 నిమిషాల తర్వాత వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. చూశారు కదండి, వేడి వేడి గుమగుమలాడే egg biryani rice అనేది రెడీ అయిపోయింది. ఎప్పుడైనా ఈజీగా బిర్యానీ చేసుకోవాలనిపించినప్పుడు ఈ విధంగా ఎగ్ బిర్యానీ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా కుదిరిందో నాకు కామెంట్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.